Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. క్రైస్తవ ప్రజలకు క్యాథలిక్, ప్రొటెస్టెంట్ అనే పేర్లు తెలియనివి కావు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఈ రెండు గ్రూపులు కనబడతాయి. వీరి చరిత్ర ఇప్పటిది కాదు, ఐదు వందల సంవత్సరాల నాటి చారిత్రక సంఘటన. ఈ సంఘటన ఐరోపా ఖండాన్నే కాదు, యావత్ ప్రపంచ చరిత్ర గతిని మార్చేసింది. అదే ప్రొటెస్టెంట్ సంస్కరణ, Protestant Reformation. పదహారో శతాబ్దపు ఐరోపా ఎలా ఉండేదంటే, ఆ రోజుల్లో ఇప్పుడు ఉన్నట్లుగా వేర్వేరు దేశాలు, ప్రభుత్వాలు అంత బలంగా లేవు. ఐరోపా మొత్తాన్ని ఏకం చేసి నియంత్రించే ఒకే ఒక్క శక్తివంతమైన సంస్థ ఉండేది. అదే రోమన్ క్యాథలిక్ చర్చ్. పోప్ గారు రోమ్లో కూర్చొని యావత్ క్రైస్తవ ప్రపంచానికి ఆధ్యాత్మిక అధిపతిగా ఉండేవారు. ఆయన మాటను రాజులు కూడా కాదనేవారు కాదు. ప్రజల జీవితంలో వాళ్ళు పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ప్రతి విషయంలో చర్చి ప్రభావం ఉండేది. ఇక వారికి చర్చి చెప్పిందే ఫైనల్ అన్నమాట. బైబిల్ లాటిన్ భాషలో ఉండేది. అది కేవలం మత గురువులకు, పండితులకు మాత్రమే అర్థమయ్యేది. సామాన్య ప్రజలకు బైబిల్లో ఏముందో కూడా సరిగ్గా తెలిసేది కాదు. అప్పటి ప్రజలకు చర్చి అధికారులు ఏది చెప్తే అదే నిజం అని నమ్మేవారు. క్యాథలిక్ చర్చికి విపరీతమైన ఆస్తులు, భూములు ఉండేవి. ప్రజల నుండి రకరకాల పన్నులు వసూలు చేసేది. కొన్నిసార్లు చర్చి అధికారులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని, అవినీతి పెరిగిపోతుందని ప్రజల్లో ఒక అసంతృప్తి ఉండేది. కానీ దేవుని పేరిట ఉన్న ఆ వ్యవస్థను ప్రశ్నించే ధైర్యం ఎవరికీ ఉండేది కాదు. అది దేవుని వ్యవస్థ అనుకుని ప్రజలే భయపడేవారు. అలాంటి సమయంలోనే దేవుడు నిజమేంటో ప్రపంచానికి చెప్పాలి అనుకున్నాడు. ఆ నిజం చెప్పడానికి వేల సంవత్సరాల నుండి దేవుని చేతికి దొరకాల్సిన వ్యక్తి దొరకలేదు. అప్పుడే జర్మనీ దేశం మీద దేవుని దృష్టి పడింది. దేవుని చేతికి ఒక వ్యక్తి దొరికితే ఆయన ఏం చేస్తాడో చూపించాడు. క్రైస్తవ లోకాన్ని మోసం చేస్తున్న మొత్తం వ్యవస్థను జర్మనీలో ఒక సాధారణ విశ్వాసి, ఒక ప్రొఫెసర్ మొత్తం వ్యవస్థ పునాదులనే కదిలించబోతున్నాడని ఎవరూ ఊహించలేదు. అతను విప్లవకారుడేమీ కాదు. దేవుడంటే విపరీతమైన భయం, భక్తి కలిగిన మనలాంటి విశ్వాసే. తన పాపాలకు ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి, దేవుని దయను ఎలా పొందాలి అని నిరంతరం ఆలోచిస్తూ మదన పడుతూ ఉండేవాడు. అలాంటి సమయంలోనే దేవుడు ఒక వ్యక్తి చేత చరిత్రను తిరిగి రాయించాలి అనుకున్నాడు. ప్రపంచాన్ని దేవుని సేవ పేరుతో జరుగుతున్న మోసం నుండి కాపాడాలి అని దేవుడు అనుకున్నాడు. ఆ పని కోసం ఆయన ఎంచుకున్న వ్యక్తే Martin Luther. Martin Luther పద్నాలుగు వందల ఎనభై మూడులో జర్మనీలోని ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి ఒక గనుల యజమాని. తన కొడుకును బాగా చదివించి ఒక పెద్ద లాయర్గా చేయాలని ఆయన కలలు కన్నారు. తండ్రి కోరిక మేరకు లూథర్ కూడా న్యాయశాస్త్రం చదవటం ప్రారంభించారు. ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఒక సంఘటన పదిహేను వందల ఐదులో జరిగింది. లూథర్ తన ఇరవై ఒకటవ ఏట ఇంటికి తిరిగి వస్తుండగా ఒక భయంకరమైన ఉరుములలో కూడిన తుఫానులో చిక్కుకున్నారు. ప్రాణభయంతో పిడుగులు పడుతున్న ఆ సమయంలో ఆయన, ఓ సెయింట్ ఆన్, నన్ను కాపాడు, నేను బ్రతికితే నా జీవితాన్ని దేవునికి అంకితం చేసి మాంక్గా మారిపోతానని ప్రార్థన చేశారు. ఆ తుఫాను నుండి ఆయన సురక్షితంగా బయటపడ్డాడు. తాను దేవునికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇది ఆయన తండ్రికి నిరాశను కలిగించింది. అయినా లూథర్ తన నిర్ణయానికి కట్టుబడి న్యాయశాస్త్ర చదువును మధ్యలోనే ఆపేసి అగస్టీనియన్ ఆర్డర్కు చెందిన ఒక ఆశ్రమంలో మాంక్గా చేరాడు. లూథర్ మాంక్గా చేరింది ఏదో మొక్కుబడిగా కాదు. ఆయన చాలా భక్తిపరుడు, నిష్టగలవాడు.
ఆశ్రమంలోని కఠినమైన నియమాలన్నింటినీ అక్షరాలా పాటించేవారు. గంటల తరబడి ప్రార్థన చేసేవారు. కఠినమైన ఉపవాసాలుండేవారు. చలిలో కూడా వెచ్చని దుస్తులు లేకుండా నేల మీద పడుకునేవారు. తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి తన శరీరాన్ని కష్టపెట్టుకునేవారు. తోటి సన్యాసులందరూ ఆయన భక్తిని చూసి ఆశ్చర్యపోయేవారు. ఇంత నిష్ఠగా ఉన్నప్పటికీ లూథర్ మనసులో ప్రశాంతత ఉండేది కాదు. నేను ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత కఠినంగా ప్రార్థించినా దేవుని ముందు నేను ఒక నీతిపరునిగా ఎలా నిలబడగలను? నా పాపాలకు పూర్తి క్షమాపణ లభించిందని నాకెలా తెలుస్తుంది అనే ప్రశ్నలు ఆయన నిరంతరం వేధించేవి. ఆయన గంటల తరబడి తన పాపాలను తమ గురువుల ముందు ఒప్పుకునేవారు. అయినా దేవుని కోపం నుండి తాను తప్పించుకోలేనేమోనన్న భయం ఆయన వెంటాడేది. లూథర్ యొక్క తెలివితేటలను, ఆయనలోని ఆత్మ సంఘర్షణను గమనించిన ఆశ్రమం పెద్దలు ఆయన దృష్టిని వేరే వైపు మళ్లించాలని నిర్ణయించుకున్నారు. కేవలం ప్రార్థనలు, ఉపవాసాలతో మదనపడడం కంటే దైవశాస్త్రాన్ని లోతుగా అధ్యయనం చేయమని ప్రోత్సహించారు. పదిహేను వందల ఏడులో ఆయన ప్రీస్ట్గా నియమించబడ్డారు. ప్రజలకు ప్రార్థనలు జరిపించడం, వారి పాపాలను వినడం వంటి బాధ్యతలు చేపట్టారు. ఆయన చదువును కొనసాగించి థియాలజీలో డాక్టరేట్ సంపాదించారు. ఇది ఆయన ప్రధానమైన పని. ఆయన జర్మనీలోని విటెన్బర్గ్ విశ్వవిద్యాలయంలో బైబిల్ ప్రొఫెసర్గా నియమించబడ్డారు. ఆయన పని విద్యార్థులకు బైబిల్లోని పుస్తకాలను, ముఖ్యంగా కీర్తనలు, రోమీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక వంటి వాటిని బోధించడం. పదిహేను వందల పదవ సంవత్సరంలో చర్చి పని మీద లూథర్ రోమ్కు వెళ్లారు. క్రైస్తవ మతానికి కేంద్రమైన రోమ్ను చూడబోతున్నందుకు ఆయన చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ అక్కడ ఆయన చూసిన దృశ్యాలు ఆయన్ను దిగ్భ్రాంతికి గురిచేశాయి. రోమ్లో ఆయనకు కనిపించింది భక్తి కాదు, విపరీతమైన అవినీతి, విలాసవంతమైన జీవితం, అధికార దాహం. మత పెద్దలు దేవుని సేవ కంటే డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం చూసి ఆయన హృదయం ముక్కలైంది. తాను ఎంతగానో గౌరవించే చర్చి యొక్క అసలు స్వరూపం ఇదా అని ఆయన తీవ్రంగా నిరాశ చెందారు. లూథర్ వీటెన్బర్గ్లో ప్రొఫెసర్గా బైబిల్ను లోతుగా అధ్యయనం చేస్తున్నప్పుడు, ముఖ్యంగా రోమీయులకు రాసిన పత్రికను చదువుతున్నప్పుడు ఆయనకు ఒక అద్భుతమైన సత్యం బోధపడింది. అదే ఆయన జీవితాన్ని, ప్రపంచ చరిత్రను మార్చేసింది. మార్టిన్ లూథర్ వీటెన్బర్గ్లోని తన గదిలో రోమీయులకు రాసిన పత్రికను అధ్యయనం చేస్తున్నప్పుడు మొదటి అధ్యాయం పదిహేడవ వచనంపై ఆయన దృష్టి పడింది. ఇందు సువార్త యందు దేవుని నీతి ఎందుకనినా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. ఆ క్షణం వరకు లూథర్ దేవుని నీతి అనే పదాన్ని చూసి భయపడేవారు. ఎందుకంటే ఆయన దృష్టిలో దాని అర్థం పాపులను శిక్షించే దేవుని తీర్పు అని. తాను ఎన్ని మంచి పనులు చేసినా ఆ పవిత్రమైన దేవుని తీర్పు ముందు నిలబడలేనని ఆయన భయపడేవారు. కానీ ఆ రోజు ఆ వాక్యాన్ని లోతుగా ధ్యానించినప్పుడు దాని అసలు అర్థం ఆయనకు మెరుపులా తట్టింది. దేవుని నీతి అంటే దేవుడు మన నుండి కోరే నీతి కాదు, దేవుడు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి ఉచితంగా ఇచ్చే నీతి అని ఆయన గ్రహించారు. ఆయనకు కలిగిన జ్ఞానోదయం ఇదే. మనం మన సొంత క్రియల వల్ల, పుణ్యకార్యాల వల్ల, డబ్బు చెల్లించడం వల్ల దేవుని దృష్టిలో నీతిమంతులుగా మారలేము. ఎవరైతే యేసుక్రీస్తుపై పూర్తి విశ్వాసం ఉంచుతారో వారికి దేవుడు తన నీతిని ఒక వరంగా ఇస్తాడు. ఆ విశ్వాసం ద్వారానే మనం దేవునితో సరైన సంబంధాన్ని కలిగి ఉంటాం, ఆధ్యాత్మికంగా జీవిస్తాం. ఈ గ్రహింపు లూథర్కు అపారమైన ఉపశమనాన్ని, స్వేచ్ఛను ఇచ్చింది.
సంవత్సరాలుగా తనను వేధిస్తున్న భయం, ఆందోళన తొలగిపోయాయి. అప్పటి నుండి కేవలం విశ్వాసం ద్వారానే రక్షణ అనేది ఆయన బోధనలకు, మొత్తం ప్రొటెస్టెంట్ ఉద్యమాలకు మూలస్తంభంగా మారింది. దేవుడు ఇక్కడే చరిత్రను తిరగరాసే పనిని మొదలుపెట్టాడు. ఆ రోజుల్లో క్యాథలిక్ చర్చిలో Indulgences లేదా పాప క్షమాపణ పత్రాలు అమ్మే ఒక ఆచారం ఉండేది. అంటే ఏంటో తెలుసా? సింపుల్గా చెప్తాను చూడండి. మీరేదైనా పాపం చేశారనుకోండి, ఆ పాపానికి మీరు చనిపోయాక పర్గేటరీ అనే ప్రదేశంలో శిక్ష అనుభవించాలి. ఆ శిక్షాకాలాన్ని తగ్గించుకోవడానికి లేదా పూర్తిగా రద్దు చేసుకోవడానికి మీరు డబ్బు కట్టి చర్చి నుండి ఒక సర్టిఫికేట్ కొనొచ్చు. అంటే డబ్బుతో మీ పాపాలకు వచ్చే శిక్ష నుండి విముక్తి కొనుక్కోవడం అన్నమాట. ఇంత దారుణమైన బోధల్లో ఆ కాలం నాటి ప్రజలు కూరుకుపోయారు. అమాయకులు దేవుని మీద భయంతో క్యాథలిక్ చర్చి ఏం చెప్పినా కానీ అదే దేవుని మాట అనుకుని లోబడేవాళ్లు. కానీ దేవుడు ఇక ఏమాత్రం సహించడానికి ఒప్పుకోలేదు. ఒకసారి పోపు గారు రోమ్లో సెయింట్ పీటర్స్ బసిలికా అనే ఒక పెద్ద చర్చిని పునర్నిర్మించడానికి చాలా డబ్బు అవసరమైంది. దాంతో ఈ Indulgences అమ్మకాన్ని ఐరోపా అంతటా పెద్ద ఎత్తున ప్రారంభించారు. జొహాన్ టెట్జెల్ అనే ఒక మత ప్రచారకుడు జర్మనీలో వీటిని అమ్మడానికి వచ్చాడు. అతను డబ్బుల సంచిలో నాణెం గలగలమన్న శబ్దం వినగానే ఆత్మ పర్గరేటరీ నుండి స్వర్గానికి ఎగిరిపోతుందని ప్రచారం చేసేవాడు. పర్గరేటరీ అంటే రోమన్ క్యాథలిక్ చర్చిలో చనిపోయిన వ్యక్తులు వారు చేసిన అన్ని చెడు పనులకు శిక్షించబడతారని నమ్మే ప్రదేశం. ఈ విషయం మార్టిన్ లూథర్కు తీవ్రమైన కోపాన్ని తెప్పించింది. ఆయనకు ఇది చాలా పెద్ద తప్పుగా అనిపించింది. దేవుని క్షమాపణను, విమోచనను డబ్బుతో ఎలా అమ్ముతారు? ఇది దేవుణ్ణి అవమానించటమే కదా అని తీవ్రంగా మదనపడ్డారు. అతని అసంతృప్తిని, ప్రశ్నలను తెలియజేస్తూ ఆయన తొంభై ఐదు అంశాలతో ఒక జాబితాను తయారు చేశారు. దాన్నే నైంటీ ఫైవ్ థీసిస్ అంటారు. పదిహేను వందల పదిహేడున అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన వీటన్బర్గ్ పట్టణంలోని చర్చి తలుపులకు ఆ పత్రాన్ని మేకులతో కొట్టారు. ఆయన ఉద్దేశం చర్చిని చీల్చాలని కాదు, కేవలం ఈ Indulgences అనే అంశంపై పండితుల మధ్య ఒక చర్చను ప్రారంభించాలని. కానీ ఆయన ఊహించనిది జరిగింది. ఆ తొంభై ఐదు ప్రశ్నలు ఒక నిప్పు రవ్వలా మారాయి. అప్పటికే చర్చిపై అసంతృప్తితో రగిలిపోతున్న ఐరోపా అనే గడ్డివాముకు ఆ నిప్పంటుకుంది. ఆ రోజుల్లో బిషప్ పదవి అంటే కేవలం మతపరమైన బాధ్యతే కాదు, అది ఒక పెద్ద అధికార కేంద్రం. వారికి సొంత భూములు, సైన్యాలు, పన్నులు వసూలు చేసే హక్కులు ఉండేవి. దాంతో ధనవంతులైన కుటుంబాలు రాజులు తమకు కావలసిన వారికి వాళ్లకు భక్తి ఉందా లేదా అని చూడకుండా డబ్బు తీసుకుని లేదా రాజకీయ ప్రయోజనాల కోసం ఈ పదవులను కట్టబెట్టేవారు. దీనివల్ల దేవుని సేవ చేయాలనే ఆలోచన లేని, కేవలం అధికారం, డబ్బు కోసం ఆశపడే వాళ్ళు మత పెద్దలుగా చలామణి అయ్యేవారు. పోప్లు, బిషప్లు తమ బంధువులకు, ముఖ్యంగా కొడుకులకు, మేనల్లులకు పెద్ద పెద్ద పదవులు, ఆస్తులు కట్టబెట్టేవారు. చాలా మంది మత పెద్దలు బ్రహ్మచర్యం పాటిస్తామని ప్రమాణం చేసినప్పటికీ రహస్యంగా అక్కడో కుటుంబం అక్కడో కుటుంబం పోషిస్తూ వారికి చర్చి ఆస్తులను పంచిపెట్టేవారు. ఇది ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది. యేసుక్రీస్తు చాలా నిరాడంబరమైన జీవితం గడిపారు. కానీ ఆ కాలంలో పోపులు, కార్డినల్స్, బిషప్లు రాజుల కంటే విలాసవంతంగా జీవించేవారు. ఖరీదైన భవనాలు, బంగారు ఆభరణాలు, పెద్ద పెద్ద విందులతో వారి జీవితం నిండిపోయింది. ఈ విలాసాల కోసమే వారు ప్రజల నుండి రకరకాల పన్నుల రూపంలో డబ్బును లాగేవారు. రెలిక్స్ అంటే యేసుక్రీస్తుకు లేదా ఇతర సెయింట్స్కు సంబంధించిన వస్తువులు. ఉదాహరణకు యేసుక్రీస్తును సిలువ వేసిన చెక్క ముక్క, మేరీమాత వస్త్రం లేదా ఏదైనా ఎముక వంటివి. వీటిని చూస్తే పాపాలు మాయమైపోతాయని ప్రజలను నమ్మించేవాళ్లు, ప్రజలు కూడా వాటిని నమ్మేవాళ్లు.
చర్చిలు తమ దగ్గర గొప్ప రిలీక్స్ ఉన్నాయని చెప్పుకుని యాత్రికులను ఆకర్షించేవి. యాత్రికులు వచ్చి డబ్బు కానుకలు సమర్పించేవారు. డిమాండ్ పెరగడంతో నకిలీ రిలీక్స్ మార్కెట్లోకి వచ్చాయి. యేసుక్రీస్తును సిలువ వేసిన కొయ్య ముక్కలే ఐరోపా మొత్తం మీద ఒక ఓడకు సరిపడా ఉండేవని అంటారు. అంటే ప్రజల అమాయకత్వాన్ని, భక్తిని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడానికి ఇదొక పెద్ద దందాగా మారింది. ఆ రోజుల్లో బైబిల్ కేవలం లాటిన్ భాషలో మాత్రమే ఉండేది. సామాన్య ప్రజలకు ఆ భాష రాదు. వారికి బైబిల్లో ఏముందో తెలియాలంటే తమ మత గురువు చెప్పిందే వినాలి. ఈ పరిస్థితిని చర్చి తన అధికారానికి వాడుకుంది. బైబిల్లో లేని ఎన్నో ఆచారాలను, నియమాలను ప్రజలపై రుద్దింది. మేము చెప్పిందే దేవుని మాట అని ప్రజలను నమ్మించింది. ఎవరైనా బైబిల్ని తమ సొంత భాషలోకి అనువదించడానికి ప్రయత్నిస్తే వారిని మత ద్రోహులుగా ముద్రవేసి శిక్షించేవారు. Martin Luther బైబిల్ను జర్మన్ భాషలోకి అనువదించడం ఒక విప్లవాత్మకమైన చర్య కావడానికి కారణం ఇదే. మొట్టమొదటిసారిగా ప్రజలు దేవుని వాక్యాన్ని నేరుగా చదువుకునే అవకాశం కలిగింది. ప్రతి క్రైస్తవుడు తమ సంపాదనలో పదో వంతు చర్చికి పన్నుగా కట్టాలి. ఇది కాకుండా భూమి పన్నులు, ఇతర రకాల ఫీజులు వసూలు చేసేవారు. ఈ డబ్బంతా రోముకు తరలిపోయేది. స్థానిక ప్రజలు కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడో రోమ్లో విలాసాల కోసం ఖర్చవుతోందని జర్మనీ లాంటి దేశాల్లో తీవ్ర అసంతృప్తి ఉండేది. ఆ తర్వాత Martin Luther చేసిన అతిపెద్ద దైవికమైన పని బైబిల్ను సామాన్య ప్రజల భాష అయిన జర్మన్లోకి అనువదించడం. శతాబ్దాలుగా లాటిన్ సంఖ్యలలో బంధించబడిన దేవుని వాక్యం ఇప్పుడు స్వేచ్ఛ పొందింది. మొట్టమొదటిసారిగా సామాన్యులు తమంతట తాముగా బైబిల్ చదువుకోగలిగారు. చర్చి అధికారులు చెప్పేదానికి బైబిల్లో ఉన్న అసలు సత్యానికి మధ్య ఉన్న తేడాను గ్రహించారు. దేవునికి వారికి మధ్య ఉన్న అడ్డుగోడ కూలిపోయింది. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీని సంస్కరణ దినోత్సవం, రిఫార్మేషన్ డేగా జరుపుకోవడానికి ప్రధాన కారణం పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో ఇదే రోజున Martin Luther తన ప్రసిద్ధ తొంభై ఐదు థీసిస్, తొంభై ఐదు సూత్రాలను జర్మనీలోని వీటన్బర్గ్ కాలేజీ చర్చి తలుపులకు అంటించడమే. డబ్బు తీసుకుని పాపక్షమాపణ పత్రాలను అమ్మే క్యాథలిక్ చర్చి విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ దానిపై ఒక బహిరంగ చర్చను ప్రారంభించేందుకు ఆయన ఈ సాహసోపేతమైన చర్య తీసుకున్నారు. మరుసటి రోజైన ఆల్ సెయింట్స్ డే పండుగకు వచ్చే వేలాది మంది ప్రజల దృష్టిని ఆకర్షించాలనే ఉద్దేశంతో ఆయన ఈ తేదీని ఎంచుకున్నారు. పోప్ అధికారాన్ని సవాలు చేసిన ఈ సంఘటనే ప్రొటెస్టెంట్ సంస్కరణకు అధికారిక నాంది పలికిన నిప్పురవ్వగా చరిత్రలో నిలిచిపోయింది. ప్రింటింగ్ ప్రెస్ సహాయంతో ఈ సూత్రాలు ఐరోపా అంతటా వ్యాపించి క్రైస్తవ మార్గం ఒక శాశ్వతమైన మార్పుకు కారణమైన ఒక మహా ఉద్యమానికి దారితీశాయి. దేవుడు Martin Luther ద్వారా ఇంతటి పోరాటం చేయించి ప్రజలందరికీ ఆయన వాక్యం అందేలా చేశాడు. దేవునికి దూరం అవుతున్న ప్రజలను ఆయనకు దగ్గరయ్యేలా చేశాడు. ఆయన ఉద్దేశం ఏంటో చూశారా? పాపక్షమాపణ కొనుక్కుంటే వచ్చేది కాదు, అది దేవుడు మనకు ఉచితంగా ఇస్తుంది. వాక్యం ఆయన్ని చర్చిలో జరుగుతున్న మోసాన్ని చూసేలా చేసింది. ఒకవైపు ఒకరేమో బైబిల్ పట్టుకుని మోసం చేస్తున్నారు, మరొకరు అదే బైబిల్ పట్టుకుని మోసం నుండి విడిపిస్తున్నారు. సేమ్ ఆది కాండంలో జరిగినట్టే దేవుడు ఆదాము అవ్వకు వాక్యం ఇచ్చి వాళ్ళని బ్రతికించాలి అనుకున్నాడు. కానీ అపవాది అదే వాక్యం పట్టుకుని అవ్వ ఆదామును మోసం చేశాడు. ఒకరేమో ప్రసాదం తినొచ్చంటారు, మరొకరేమో బొట్టు పెట్టుకోవచ్చంటారు. లోకంతో లోకంలా ఉందాం, మన సాంప్రదాయం ఇదే కదా అంటూ వాక్యాన్ని నీరుగార్చేస్తారు.
కాంప్రమైజ్ అయిపోతారు. మరొకడు తన విలాసవంతమైన సేవల కోసం, తన సామ్రాజ్యం కోసం దేవునికి ఇవ్వండి, నేను మీకివ్వను, కానీ దేవుడు మీకిస్తాడు అని తనకు మనస్సాక్షి కూడా లేకుండా భిక్షమెత్తుకుంటున్నాడు. వాక్యంలో లేని పద్ధతులను, దర్శనాలను చూపిస్తూ ప్రజలను మోసం చేస్తారు. అదిగో వచ్చేస్తుంది, ఇదిగో జరిగిపోతుంది, నేను చెప్పేదే జరుగుతుంది, నేను చెప్పేదే జరగబోతుంది, నేను ఇంతకు ముందు చెప్పిందే జరుగుతుంది అని ఫేమ్ కోసం తహతహలాడిపోతున్నారు. ఇప్పుడు ఈ మోసాల గురించి నేను మాట్లాడకపోతే నా విశ్వాసం చచ్చిపోతుంది. మాట్లాడితే నేను ఒక క్రైస్తవ పెద్దల వ్యతిరేకిలా, ఐక్యతను చెడగొట్టేవాడిలా కనపడతానేమో. సత్యానికి నిలబడడానికి ఎంతో పెద్ద వెల చెల్లించాల్సిన పరిస్థితి. అందుకే అక్టోబర్ ముప్పై ఒకటి అంటే ప్రతి సంవత్సరం అలవాటుగా మనం చూడాల్సింది Martin Luther కథను కాదు. మనం చూడాల్సింది Martin Luther చూసినట్టు వాక్యాన్ని అడ్డు పెట్టుకుని మన మధ్య జరుగుతున్న మోసాన్ని. మనం అలవర్చుకోవాల్సింది ఆయన ధైర్యాన్ని, సత్యం కోసం ఏదైనా ఎదుర్కొనే ఆయన తెగువను. అలాంటి వాళ్ళు ఇప్పుడిప్పుడే లేస్తున్నారనిపిస్తుంది. వాక్యమనే కొలబద్దతో ప్రతి బోధను, ప్రతి సేవకుణ్ణి, ప్రతి సేవను కొలిచే యోధుల్లాంటి యువతరం తయారవుతోంది. వాక్యానుసారమైన సేవలు, సంఘాలు లేకపోతే ఖచ్చితమైన ఒక రీఫార్మేషన్ రావాలి. వాక్యం పేరుతో జరుగుతున్న ప్రతి వ్యాపారాన్ని, ప్రతి మోసాన్ని, ప్రతి రాజీని బయట పెట్టాలి. ఎందుకంటే దేవుడు ఒకప్పుడు తన సంఘాన్ని ఒక అవినీతి సామ్రాజ్యం నుండి కాపాడినట్టే నేటి తప్పుడు బోధకుల నుండి, వారి మోసపూరితమైన సిద్ధాంతాల నుండి కూడా కాపాడగలడు. ఆ సమయం ఇప్పుడే మొదలైంది. మొదటి నుండి దేవుడు పనిచేస్తున్న పద్ధతి ఇదే. యూదులకు ధర్మశాస్త్రం ఇచ్చాడు. వాళ్ళు నచ్చిన పద్ధతుల్లో వాళ్ళు ప్రజలని నడిపిస్తున్నారు. ఇక వాళ్ళు ఏం చెప్తే అదే బోధ, అదే వాక్యం. ఇలా వందల సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. ఒక టైం వచ్చింది, దేవుడు తన ప్రియకుమారుని పంపాడు. ఎలా దేవుణ్ణి ప్రేమించాలో, ఎలా ఆయనతో నడవాలో బోధించాడు. వాళ్ళు వెంబడిస్తున్న పద్ధతులు, ఆచారాలు వాళ్ళని దేవుని దగ్గరకు తీసుకువెళ్ళలేవు అని చెప్పాడు. వాక్యాన్ని వెంబడించమన్నాడు. యేసుక్రీస్తు రాకడ కూడా ఒక కొత్త రీఫార్మేషన్ తెచ్చింది. మళ్ళీ ఆయన రాబోతున్నాడు. వచ్చేసరికి చూడండి ఎలా ఉందో పరిస్థితి. మళ్ళీ వేల సంఘాలు, వందల సిద్ధాంతాలు, మనుషుల జ్ఞానం, బోధలు, వర్గాలు. వాటన్నిటినీ చూస్తూ ఏం చేయలేక గుంపులో కలిసిపోయి భక్తి చేస్తున్నాం అనే భ్రమలో మనం. దేవుడు మనల్ని ఆచారభక్తి చేయడానికి క్రైస్తవులుగా పిలవడం లేదు. ఆచారభక్తి చేయడానికి మన చేతికి బైబిల్ రాలేదు. పరిశుద్ధ గ్రంథం మన చేతిలోకి రావటానికి ఎన్నో వేల మంది, లక్షల మంది రక్తం నేలపాలయ్యింది. ఎంతో మంది కన్నీళ్లు, ఎంతో మంది చెమట, భారం, కష్టం ఈ గ్రంథం మన వరకు వచ్చేలా చేశాయి. కానీ ఎలా? సత్యాన్ని విడిపించిన గ్రంథం ఇప్పుడు సత్యానికి సంకెళ్ళు వేయడానికి వాడబడుతుంది. అలాంటి గ్రంథం ఇప్పుడు ప్రజలని మోసం చేయడానికి వాడబడుతున్నప్పుడు మనం ఏం చేయలేకపోతున్నాం. ఎందుకంటే మనల్ని ఎదుర్కొంటున్నది కేవలం తప్పుడు బోధకులు కాదు, వారొక పెద్ద వ్యవస్థగా మారిపోయారు. దేవుని కంటే వాళ్ళ సంఘాలను, వాళ్ళ పేరు ప్రఖ్యాతలను, వాళ్ళ హోదాను, వాళ్ళ పలుకుబడిని, డబ్బు బలాన్ని, జనబలాన్ని గొప్పగా చేసి చూపిస్తున్నప్పుడు ఒక సామాన్య విశ్వాసి గొంతు ఎక్కడ వినిపిస్తుంది? సత్యం మాట్లాడే వాడిని ఒంటరిని చేసి సంఘం నుండి వెలివేసేంతగా వారి సామ్రాజ్యాలు బలపడిపోయాయి. వీళ్లకి ఆనాటి అవినీతి క్యాథలిక్ చర్చికి పెద్దగా తేడా ఏముంది? పేరుకు మాత్రమే మనం ప్రొటెస్టెంట్లం, కానీ ఆచరణలో మనం దేనిని నిరసించామో దానికే వారసుల్లా మారిపోయాం.
వాళ్ల బాటలోనే ఈ ప్రొటెస్టెంట్ వర్గంలోని సంస్థలు చాలామంది నడుస్తున్నారు. కావాలంటే ఒక్కసారి పోల్చి చూసుకోండి మీకు తెలిసిన నాకు తెలిసిన పేర్లను, నిజం మీకే తెలుస్తుంది. వాళ్ళు భూములు కొన్నారు, సామ్రాజ్యాలు కట్టారు. మీరు రియల్ ఎస్టేట్ వెంచర్లు నడుపుతున్నారు, మెగా చర్చిలను నిర్మిస్తున్నారు. వాళ్ళు ప్రజల మనసులను జీవితాలను కంట్రోల్ చేశారు. మీరు వాక్యాన్ని వక్రీకరించి భయాన్ని, అపరాధ భావాన్ని ఆయుధాలుగా వాడుతూ అదే పని చేస్తున్నారు. వాళ్ళు రాజులతో రాజకీయం చేశారు. మీరు రాజకీయ నాయకులతో వేదికలు పంచుకుంటున్నారు. మీరు కూడా రాజకీయాల్లోకి దిగుతున్నారు. ఓటు బ్యాంకు రాజకీయాలు నడుపుతున్నారు. వాళ్ళకి డబ్బంటే పిచ్చి, మీకు డబ్బే దేవుడు. మీ ప్రతి ప్రార్థన, ప్రతి ప్రకటన, ప్రతి కార్యక్రమం వెనుక ప్రవహించేది పరిశుద్ధాత్మ కాదు, డబ్బు. మనం దేనికోసమైతే సంస్కరణ తెచ్చుకున్నామనుకున్నామో మళ్ళీ అదే గోతిలో పడిపోయాం. ప్రొటెస్టెంట్ అనే పదానికి ఉన్న అర్థాన్నే చంపేశాం. రోమ్లోని పోపు అధికారాన్ని ప్రశ్నించిన మనం ఇప్పుడు మన వీధుల్లోనే చిన్న చిన్న పోపులను సృష్టించుకున్నాం. వారిని ప్రశ్నిస్తే దేవుణ్ణి ప్రశ్నించినట్టుగా చూస్తున్నారు. ఈ కొత్త సామ్రాజ్యం మరింత ప్రమాదకరమైంది. ఎందుకంటే ఇది బైబిల్ చేతిలో పట్టుకుని యేసునామంలోనే నడుస్తోంది. అందుకే దీన్ని గుర్తించడం చాలా కష్టం. కానీ Martin Luther మనకు ఒక పాఠం నేర్పాడు. వ్యవస్థ ఎంత పెద్దదైనా, సాంప్రదాయం ఎంత పాతదైనా అది వాక్యానికి విరుద్ధంగా ఉంటే దానిని ప్రశ్నించి సరిచేయడమే నిజమైన సంస్కరణ. మరి ఈ మార్పు ఎప్పుడు సాధ్యం? ఈ కొత్త సామ్రాజ్యాల పునాదులు ఎప్పుడు కదులుతాయి? ఆర్భాటమైన సంగీతం, భావోద్వేగాలతో నిండిన ప్రసంగాలు, దీవెనలు, అద్భుతాల బోధలతో దారి తప్పిన మన ప్రజలకు నిజమైన దారి ఎప్పుడు కనిపిస్తుంది? దానికి ఉన్న సమాధానం ఒకటే. మన అరల్లోనూ కబోర్డ్స్లోనూ ఉన్న బైబిల్ని తెరిచి దుమ్ము దులిపి వాక్యాన్ని చూసినప్పుడు, పాస్టర్ల గొంతు కంటే దేవుని స్వరం మనకు స్పష్టంగా వినిపించినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు, అప్పుడు మాత్రమే మనం సత్యం ఏంటో గ్రహించగలం. అప్పుడు మనకు అర్థమవుతుంది ఏది దేవుని నుండి వచ్చిందో, ఏది మనిషి మెదడులో పుట్టిందో అని, ఏది ఆత్మఫలమో, ఏది ఆశల వ్యాపారమో అని. ఆ సత్యమనే వెలుగుతో మాత్రమే మనం అసత్యమనే చీకటిలో చిక్కుకుపోయిన మనవారిని, మన కుటుంబాలను, మన స్నేహితులను, మన సంఘస్థులను తిరిగి దేవుని వైపు త్రిప్పగలం. ఇది వారిని విమర్శించడం కాదు, వారిని ప్రేమతో విడిపించడం. నిజమైన సంస్కరణ బయట వేదికల మీదనో, రాస్తారోకోల మీదనో, బంధుల మీదనో మొదలవదు. అది మన గదిలో మనం ఒంటరిగా మోకరించి దేవుని వాక్యాన్ని తెరిచినప్పుడు మొదలవుతుంది. Jesus coming soon, so you must be prepared.